చెప్తాను. రీసెంట్గా ఒక 2 నెలల కింద సృజన్ అనే వ్యక్తిని రూమ్ బాడీ కట్టకుండా 3 సంవత్సరాల నుంచి బాడీ కట్టకుండా డబ్బులు ఎగ్గొట్టి భార్యాభర్తల మధ్యన గొడవ పెడితే వాడిని కొట్టకుండా సెకండ్ ఇచ్చి మంచి పని చేసినామని కంగ్రాట్స్ చెప్పాలా మేము? వీడు మాల మహానాడు నాయకుడు. ఇంకొకడు పందులు దొంగతనం చేసి పందుల్ని ఎత్తుకోపోయి మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళతో ఎంతో కొంత లాభం కోసం 50,000 లక్ష డబ్బులు తీసుకొని సెటిల్మెంట్ చేసి వీడు ఒక నాయకుడు. ఇతను ఒక నాయకుడు అంట. అది కూడా మాల మహానాడు నాయకుడు, ఒక లాయర్. 14 ఏండ్ల అమ్మాయిని 18 ఏండ్ల అబ్బాయి తీసుకుపోయి ఏదో చేసి అంటే తీసుకుపోతే తల్లిదండ్రుల ఆవేదనతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇదే లాయరు మాల మహానాయుడు నాయకుడు అని చెప్పుకునే లాయరు ఆ విషయంపై పోలీస్ స్టేషన్లో ఇద్దరిని రాజీ చేసి అబ్బాయికి సపోర్ట్ చేసి అబ్బాయిని జైలు నుంచి విడిపించుకొని తీసుకుపోయినాడు మిస్సింగ్ కేసు పెట్టి. కేవలం మేము ఫోక్సో పెట్టాలని ప్రెజర్ పెడితే ఈ మాల మహానాయకుడు అబ్బాయికి సపోర్ట్ చేసి వాళ్ళతో ఎంతో 2 లక్షలేమో సెటిల్మెంట్ మాట్లాడుకొని అబ్బాయిని రిలీజ్ చేసుకొని తీసుకుపోయి కేవలం మిస్సింగ్ కేసు పెట్టి అక్కడ క్లోజ్ చేసేసినాడు. ఎవరు చేసింది? మాల మహానాయకుడు అంట లాయర్. ఇంకో లాయరు గిరిజనులకు సంబంధించిన 150 ప్లాట్లని కబ్జా చేసి సెటిల్మెంట్ చేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఆ ప్లాట్లు నాకే లక్షకి 50,000కి అమ్మాలని చెప్పి ఇంకో లాయరు, అది కూడా మాల మహానాయకుడు అంట ఆయన కూడా. వీళ్ళంతా మాల మహానాడు అని చెప్పి సంఘం పెట్టుకొని మీరు చేసే పనులేమి? సిగ్గన్నా ఉందే మీకు కొంచెమైనా? మీ ఇంట్లో ఆడపిల్లలకి ఇలా జరిగితే ఇలానే ఉంటారా మీరు? వాడు భరత్ అనే వ్యక్తి నా తమ్ముడిగా భావించి నేను మాట్లాడినా, వాడు నా మాట్లాడిన మాటలు కట్ చేసి కేవలం తిట్టిన ఒకటి రికార్డ్ చేసి నా మీద కేసులు పెట్టి మొన్న మా అన్న మా మిగతా వాళ్ళంతా పోయి కాళ్ళు చేతులు పట్టుకొని రిక్వెస్ట్ చేసుకుంటూ కూడా ఇవన్నీ చేసి మళ్ళీ నా మీద ఎఫ్ఐఆర్ చేసినారంటే వీళ్ళని ఎవరు ఏం చేసుకోలేరనా? వీళ్ళు కొంతమంది రాజకీయ నాయకుల కింద పనిచేసే తొత్తులు, వీళ్ళందరికీ సపోర్ట్, వాని మీద కేసు పెట్టు, వీని మీద కేసు పెట్టు, వీని అంటే చట్టం వాళ్ళు కొట్టినా పనిచేసేది మాకు పనిచేయదా? ఎస్సీ ఎస్టీ అంటే ఎస్సీ చట్టాలు మాత్రమే ఉంటాయా? మాల మహానాడుకి సంబంధించిన చట్టాలే ఉంటాయా? ఎస్టీలకు చట్టాలు ఉండవా? వీళ్ళు ఏం చేసినా నడుస్తుందా? వీళ్ళు ఏం భరించినా మేము భరించుకుని ఉండాలా? మేము మా పైన దాడులు చేసినా సిద్ధంగా ఉండాలి కొట్టించుకునేకి, పట్టాలు గుంజుకున్నా, స్థలాలు గుంజుకున్నా, బాత్రూంలో పోతే ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నా కూడా మేము వాళ్ళు ఏం చేసినా కూడా ఊకుండాలా? చట్టాలు వాళ్ళు కొట్టే ఉండేది మాకు లేదా? మేము ఈ విషయాన్ని ఎవరైతే దాడి చేసినారో ఈ భరత్, ఉమేష్, నరసింహులు, అశోక్, అబ్రామ్, జార్జ్, తర్వాత నరసింహులు, శేషన్న, వీళ్ళు 9-10 మంది మీద అటెంప్ట్ మర్డర్ కేసు కింద వాళ్ళ మీద కేసు బుక్ చేయకుంటే వీళ్ళు మాల మహానాడు అని చెప్పి వీళ్ళ జాతీయ నాయకుడు ఎవరైతే ఉన్నారో, తర్వాత రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి దగ్గర పోయి మీ విధంగా మీ మాల మహానాడు సంఘం పేరు చెప్పుకుని ఈ విధంగా బతుకుతున్నారు కొంతమంది, దీని మీద డిపెండ్ అయి బతుకుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళు వెంటనే తొలగిస్తారా లేదా, లేకుంటే గిన ఢిల్లీలో వెళ్ళి నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్కి, తర్వాత రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్కి వీళ్ళపైన ఫిర్యాదు ఖచ్చితంగా చేస్తాం. తర్వాత త్వరలో ఇది ఇంతటితో ఆగదు, మీరు ఎంత దూరమైనా వెళ్ళండి, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మీరు ఇప్పుడు వరకు మేము ఓపికతో ఉన్నాం, మా మంచితనాన్ని చేతకంతనంగా చూస్తున్నారు కదా. ఇప్పుడు చేయండి, మీరు ఏం చేస్తారో చేయండి. మేము చేసేదానికి మీ తప్పులు మీకు కనపడవు, మేము చేసేవి మీరు చేసే తప్పులు మీకు కనపడవు. మిమ్మల్ని ఏమన్నా నిలదీసి ఇట్లా నిజాయితీగా మాట్లాడితే మా మీద కేసులు పెట్టడం, రాజకీయ నాయకులతో మాట్లాడుకుని వాళ్ళతో మాట్లాడడం, మా మీద కేసులు పెట్టడం, బుద్ధి సిగ్గు లజ్జ మానం ఏదైనా ఉండాలి మీకు. ఒక సంఘం కింద పనిచేసేది సేవ కోసం, జనాల్ని దోచుకుని తినే కాదు మీరు పనిచేసేది. ఈ హెచ్చరిక ఎందుకు ఇస్తున్నా అంటే మాల మహానాడు పేరు చెప్పి కొంతమంది ఆదోనిలో, కర్నూలులో, రాష్ట్రంలో, దేశంలో చాలా అన్యాయాలకు పాల్పడుతున్నారు. వీళ్ళంతా తొందరలోనే ఒక సరైన రీతిలోకి వచ్చి మీ వ్యవహార శైలిని మార్చుకోకపోతే మిమ్మల్ని ఆడపిల్లలతో ఇండ్లకు వచ్చి కొట్టించే పరిస్థితి కూడా ఉంటుంది మీకు. జాగ్రత్త, ఖబర్దార్. నా పేరు సూర్య, మోపిరి సూర్య ఎరుకుల. నేను Rayalaseema national tribal federation incharge.
ముక్కులో రక్తాలు వచ్చేటట్టు కొట్టినారు. కానీ మేము ఇదంతా చెప్పుకుంటే కూడా మాకు సరైన న్యాయం అయితే జరగలేదు. ఇది పరిస్థితి అయితే ఈయనది ఎక్కువ ఫోకస్ అవుతుంది. అబ్రాము తర్వాత ఈ భరత్ అనే ఆయన వీళ్ళిద్దరు తర్వాత వాళ్ళని ముందర పెట్టుకొని వాళ్ళ కొడుకుల చేత ఈ పని చేయించిన, మా పైన దాడి చేయించి మమ్మల్ని ఊర్లో ఉండనీయకూడదు, ఎట్లయినా కానీ చంపేయాలని. సరే అని చెప్పేసి అని రాజుగారు అంటే ఏదో మమ్మల్ని ఇబ్బంది పెడతారు, ఎందుకు ఒకటి ఫ్యామిలీ ఉందని రాజు అయినాము. రాజు అయ్యేసరికి నేను మా తమ్ముడు మేకలు తెలుకొని కంబాలపల్లి అని ఊరు ఉంది, ఆ కంబాలపల్లి దాటి అక్కడ మేకలు మేపుకోవాలి. అక్కడ పోయేసరికి ఏమైందంటే మొత్తం వాళ్ళ కొడుకులు తీసుకొని పోయి మా తమ్ముని వెంట పన్నాడంట జార్జ్ అని ఆయన్ని. మా తమ్ముడు వెంట పడితే మా తమ్ముడు దొరకకుండా పారిపోయినాడంట మేకలన్నీ వదిలేసి. నైట్ వచ్చి చెప్తున్నాడు, అన్న రాజీ రాజీ అని చెప్పేసి అని రాజీ అన్నారు. ఏదో రాజీ అయితే మళ్ళీ ఈ రకంగా ఇబ్బంది చేస్తున్నారన్న, మమ్మల్ని ఎప్పటికైనా కానీ ఇబ్బంది పెడతారు అని చెప్పేసి అని మా తమ్ముడు వచ్చి రాత్రి ఏడ్చుకుంటూ చెప్తున్నాడు నాతో, ఈ రకంగా చేస్తున్నారని. ఇది సార్ జరుగుతున్న పరిస్థితి. దీన్ని నేను మా మామకి చెప్పేసిన, మా మామ సూర్యకి నేను ఏమని చెప్పిన అంటే, మామ మాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అని చెప్పేసరికి ఆయన భరత్ అని ఆయనకి ఫోన్ కలిపి మీ మాల మహానాడు సంఘ నాయకులు ఇట్లా చేస్తున్నారంట, ఉన్నది ఒక్క ఎస్టీ కుటుంబం ఉంది ఆడ, ఇట్లా చేయడం ఏమన్నా కరెక్టేనా అని చెప్పేసి అని మా మామ మాట్లాడేసరికి మా మామ పేరు కూడా ఇక్కడ కేసు పెట్టినారు. ఇది జరిగిన విషయం. ఫోన్లో వాయిస్ రికార్డింగ్లో నేను కూడా ఉన్నా, అన్న భరతన్న ఇదన్న పరిస్థితి అని చెప్పేసి నేను చెప్తామంటే కూడా వాడెవడో అబ్రామ్ మాకు తెలీదు అది ఇది అని అనుకుంటా మా మామ పైన రివర్స్ అయినాడు. ఇప్పుడు మా మామ పైన ఎఫ్ఐఆర్ కేసు పెట్టించినారంట. ఇది అన్న జరుగుతున్నది. మా పైన మాల మహానాడు పేరు చెప్పి మా మొత్తానికైతే చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పుడు ఒకసారి జరిగింది కాదు ఇది. మా వదిన వాళ్ళు బాత్రూమ్ పోతే బాత్రూంలో సైకిల్ చేయడం, మా వదిన వాళ్ళకి చప్పట్లు కొట్టడం, మా వదినని పిలవడం, ఒకటే ఫ్యామిలీ ఉంది ఏదైనా ఇబ్బంది అయిపోతుంది ఎందుకు అని చెప్పేసి అని మా వదిన బయటకు కూడా చెప్పుకోలేదు ఇంతవరకు కూడా. మా వదిన ఇంతవరకు కూడా బయటకు చెప్పుకోలేదు. నిన్న గొడవ అయినప్పుడు చెప్పింది. మా చెల్లెలు ఉంటుంది ఆడ, మా చెల్లెల పైన కూడా చాలా మిస్బిహేవ్ చేసినాడు. మా చెల్లెలు కూడా ఎందుకు మా అన్న వాళ్ళు ఒక్కరే ఉన్నారు, ఒకటే ఫ్యామిలీ ఉంది, వీళ్ళ నుంచి మాకు ఏమైనా ప్రాణహాని జరుగుతుంది అని చెప్పేసి అని ఇట్లా
రోజు వచ్చేది పాసు పోసేది ఆడ ఇంటికి ఇంటికి ఎదురుగా పాసు పోసేది ఒక్క రోజు ఉండి దినం చూసి ఒక్క రోజు ఉండి బావ బావ అటు పైకి పోకూడదా కట్ట
వద్దు వద్దు వద్దులే.
నా ఎదురుగానే పోస్తున్నాడు.
మీదకి
నా ఎదురుగా పోస్తుంటే నేనేమన్నా అంటే బాబా అట్లా దాబుగో, మా చెల్లెలు ఉన్నారు, చిన్నమ్మలు ఉన్నారు అని చెప్పేసి అన్న. ఆ మాటకే వచ్చేసి ఆ మాట వాళ్ళ ఇండ్లు ఎక్కడ ఉంటుంది, ఆయన వచ్చి పోసిన ప్లేస్ ఎక్కడ?
అన్నందుకు ఆ ఇంత మాటకు ఆ ఇంత మాటకు
సరే ఏదో రాజుగాండి అని చెప్పేసి అంటే పెద్ద మనుషులు రాజుగాండి అంటే మాకు అయితే ఏం న్యాయం అయితే జరగలేదు. రాజుగాండి అంటే రాజు అవుతాము.
ఆ ఇంత మాటకు ఇంటికి పోయి వెనక్కి తిరిగి పోయి అబ్రాము కొడుకు, మళ్ళా వాళ్ళ అన్న కొడుకు జార్జి, జార్జి తమ్ముడు, వాళ్ళ బామర్ది
తర్వాత వాళ్ళ బామ్మారిది చేస్తున్న ఆయన ఇంతకుముందు వీపనగన్న ఊర్లో వేరే అమ్మాయితో మిస్బిహేవ్ చేసి అమ్మాయిని పొలాల్లోకి ఎత్తుకుపోయి చాలా కేసులు జరిగినాయి అక్కడ. అక్కడ వాళ్ళు ఇబ్బంది పెడితే ఊరు వదిలిపెట్టి పారిపెట్టేట్టు కొడితే మా ఊర్లోకి వచ్చి ఇక్కడ మా పైన ఆయన రుబాబు చేసి మమ్మల్ని అక్కడ చంపాలని చెప్పేసి అని చాలా ఇబ్బంది చేస్తున్నారు.
ఇద్దరు పట్టుకుంటే నరేసుని ఇద్దరు పట్టుకుంటే ముగ్గురు వచ్చి అబ్రాము రోకల బండ తీసుకొని నెత్తిన కొట్టి
ఊరు వదిలిపెట్టాలని నన్ను ముగ్గురు పట్టుకున్నారు. ఇట్లా వెనకేసి ఇట్లా మెడలు ఇచ్చి ఇట్లా పట్టుకుంటే అబ్రామ్ రోకల బండ తీసుకుని కొడతా అంటే ఆయన అబ్రామ్ వాళ్ళ అల్లుడు శేషన్న అని ఆయన వచ్చి నన్ను ముక్కులకి ఇట్లా నోట్లో వేసి గుద్దుతా ఇక్కడ అంతా ఇదంతా నాకు ఇదంతా ఏం పని చేస్తలేదు, నాకు ఇదంతా ఏం పని చేస్తలేదు, అంత ఇబ్బందిగా ఉంది.
చెట్లలో ముగ్గురి మూడు చెట్లలో వేసుకొని కొట్టినారన్న, ముగ్గురి మూడు చెట్లలో వేసుకొని.
కన్ను కూడా అయితే అంత ఇబ్బందిగా ఉంది, నోట్లో ముక్కులో రక్తాలు పడినాయి. మాకైతే ఏమైతే సరైన న్యాయం అయితే జరగలేదు.
అంటే స్థలం కాల్ చేయండి కాల్ చేయండి కాల్ చేయండి అని అంటున్నారు.
సరే ఎందుకులే పెద్దవాళ్ళు అని చెప్పేసి అని మేము రాజు అయితే పొద్దు ఊకులు ఊర్లో ఉండకూడదురా, ఎరకల నా కొడుకులారా, ఎరకలంజ కొడుకులారా అని చెప్పేసి అని ఎంత ఇబ్బంది పెట్టినారంటే అంత ఇబ్బంది పెట్టినారు.
ఉండాకండి, ఊర్లోకి ఉండాకండి అని చెప్తున్నారు. ఇంకా
ఇది ఒక్కసారి జరిగినది కాదు, ఇప్పుడు 6-7 సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇది.
ఇప్పుడు ఒక్కసారి కాదన్నా,
మేము బయట చెప్పుకోలేక బయట ఇబ్బంది పడుతూ మేము ఏమంటే
చెప్పుకోలేక ఒకే ఇల్లు ఉండే ఒకే ఫ్యామిలీ కదా అని
ఇప్పుడు
ఒకటే కుటుంబం
చెప్పుకోకున్నాం
ఈ సంఘటన జరిగి ఎన్ని
ఉన్నామని
మేము కానీ.
రోజులు అయింది? ఈ సంఘటన జరిగి ఎన్ని రోజులు?
17వ తారీఖు నైట్, నిన్న ఆదివారం నైట్ జరిగింది. సరే అని చెప్పేసి అని మేము అక్కడ పోయి అంత స్టేషన్లో అంత ఫాలోఅప్ జరిగింది. ఎంఎన్సీ రిపోర్ట్లు కూడా నా పైన మా తమ్ముడి పైన అదే మా వదిన అయితే కిందేసి కొట్టినారు.
బాత్రూమ్ పోయినా, బాత్రూమ్ పోతే కానీ పిలిచినాడు. అయితే 2 సార్లు పిలిచినాడు బాత్రూమ్ పోయింటే.
ఎంటికలు పట్టుకొని నా కోడల్ని, రెండో కోడల్ని ఎంటికలు
నేను ఆ మాట నేను మా ఆయనతో కానీ మా
సరే అని చెప్పేసి
పట్టుకొని ఈడ్చించి
మరదలతో కానీ ఎవరితో కానీ చెప్పాను ఆ మాటని.
రాజుగాండి అని రాజు
కొట్టినాడన్న, మా కోడల్ని ఈడ్చించి కొట్టినాడు.
వాళ్ళత్త మేనత్తతో చెప్పినా మరి
నేను అడ్డం పోతే లంచదాన జరగని నన్ను దొబ్బనికి వచ్చినాడు జార్జి. మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మాకు నరక యాత్ర లెక్క అవుతుంది వాళ్ళల్లో.
ఎరకల నుంచి దానండి మా అత్త అయితే
ఎరకల అశోక్ అయితే అబ్రామ్ కొడుకు
ఇంకా మా ఏన లెక్క పోయి
అంటే
అశోక్ అయితే ఆ అబ్బాయి అయితే ఎంత ఇది చేస్తున్నాడంటే మా పైన అంత ఇది చేస్తున్నాడు.
గొడ్డలు
వాళ్ళే
మమ్మల్ని
తీసుకొని నరుకుతాం, మీరు
కొట్టినారు, వాళ్ళే కొట్టినారు, వాళ్ళే కొట్టినారు.
నరికి మా రక్తాలు తాగుతారంట వాళ్ళు.
మళ్ళీ వాళ్ళే ఫస్ట్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినారు, మళ్ళీ స్పందనలో వాళ్ళే కంప్లైంట్ ఇచ్చినారు.
అశోక్ గాడు మమ్మల్ని నరికి మా రక్తం తాగుతారంట వాళ్ళు.
ఇంత ఇబ్బంది పెడుతున్నారన్న మమ్మల్ని. ఏమంటే అధికారం ఉంది, ఏమన్నా అంటే మాల మహానాడు మాల మహానాడు పేరు చెప్తారు.
ఒకే ఇల్లు ఉందని మేము అదే చూడండి సర్దుకోపోతున్నాం మేమైతే.
ఈ భర్త నరసింహ అశోక్, ఆ జార్జి, ఈయన భరత్ అనే పేరు చెప్తున్నారు, భరత్ భరత్ అని చెప్పేసి అని భరత్, నరసింహ,
ఈడెవరెవరు ఉన్నారు? ఈడెవరు వచ్చారు?
భర్త ఎవరో మళ్ళీ భర్త
ఉమేష్, అశోక్ అనే పేర్లు చెప్తున్నారు. ఆడ అబ్రాము, అశోక్, జార్జి, జార్జి వాళ్ళ బామ్మారిది, శేషన్న, ప్రవీణ్ వాళ్ళ జార్జి వాళ్ళ తమ్ముడు ప్రవీణు, వీళ్ళు అన్న మమ్మల్ని ఇంత ఇబ్బంది, మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారు
చేసన్నా
వీళ్ళకి వాళ్ళకి ఏం సంబంధం?
బంధువులు వాళ్ళు. వీళ్ళు మాల మహానాడు పేరు చెప్తున్నారన్న.
బంధువులు.
మాల మహానాడు దాంట్లో కూడా మొన్న కూడా అంత రికార్డింగ్లు కూడా వినిపించినాడు. మా మామ ఏమన్నాడంటే, అవును ఇట్లా మా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారంట మాల మహానాడు సంఘం పేరు చెప్పి అని చెప్పేసి అని ఆయనతో మాట్లాడినాడు భరత్తో. నేను కూడా దాంట్లో ఉన్నా, నాది కూడా రికార్డింగ్ ఉంది, వాయిస్ రికార్డింగ్.
అంటే వాళ్ళు ఏమంటున్నారు, ఆ రికార్డింగ్లో మీ మామ దుర్భాషలు ఆడినాడని మా చూపించిన
ఏమి దుర్భాషలు ఆడలేదు, ఇట్లా చేస్తున్నారంట చూడు, ఇట్లా మాల మహానాడు పేరు చెప్పి అని చెప్పేసి అంటే వాడు ఎవడో కనుక్కో అది అని వీణ అన్నాడు. వీణ అనేసరికి నేను కూడా అన్నా, సరే ఏదో మమ్మ పోతే పోనీలే, ఆయన ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి అంటే, అరే ఆయనకు చెప్పు నీ పరిస్థితి ఏం జరిగిందంటే నేను చెప్తానే ఉన్నా. చెప్తా అంటే మాది అంబేద్కర్ సంఘం అది ఇది అని అంటే అంబేద్కర్ పేరు చెప్పి అందరు ఇట్లా చేస్తున్నారు, అంబేద్కర్ పెట్టిన న్యాయం అయితే మనకు జరగడం లేదా అని అన్నాడు ఆయన. అంతే, దాంట్లో ఏం పొరపాటుగా ఏం లేదు.
ఈ ఒక్క మాటకే ఇంత ఇబ్బంది చేస్తున్నారు ఆయన అని 8 ఏళ్ల నుంచి మేము ఎట్లా తట్టాలన్నా?
వాళ్ళు వాయిస్ రికార్డు కట్ కట్ చేసి పెట్టినారు. ఇదొక్క మాటనే అన్నాడన్న.
ఒక్క మాట చూడు చెప్పింది.
ఇదొక్క మాట. ఇంత దానికి అంత జరిగితే మా పైన ఇంత దాడి చేసి మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి ఇన్ని సంవత్సరాల నుంచి మా పైన ఇంత అన్యాయం జరుగుతుంది.
ఇంత దానికి ఇంత కొట్లాడి ఇంత మమ్మల్ని కొట్టి మళ్ళీ మా అన్న మీద కేసు పెట్టినారు.
చెల్లెల్ని బాత్రూమ్కు పోతే చప్పట్లు కొట్టి పిలిచడము,
కేసు వస్తుంది.
ఇప్పుడు మా అన్నగారు మా
ఈలలేయడము.
ఇప్పుడు మా అన్నలతో మేము చెప్పుకోకూడదన్నా?
మాటలను మా అన్నగారితో చెప్పుకున్నాను. అంతవరకు
అన్నగారితో
అన్నగారితో
ఆయనతో కేసు మాట
చెప్పుకునేది,
చెప్పుకోక ఇంకెవరు చెప్పాలి ఇంకా ఎలా మేము?
పెట్టుకుంటే
అన్నతో చెప్పుకుంటే అన్న చెల్లెల బాధకు తట్టుకోలేక మీ సంఘాల ఇట్లా చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదని చెప్పినాడు. ఒక్క మాటకు కేసు పెట్టడం ఇది న్యాయమేనా?
మరి కేసు పెట్టినారు మా అన్న మీద. మరి
నాకు 8 ఏళ్ళ నుంచి నరకయాతన చూపుతున్నారు.
రాజీవ్ గాంధీ ఆయన పేరు రాజీ అయితే పోయి సర్లే అది ఒక్క మాట మాకు ఇంత కూడా న్యాయం జరగలేదు, బైండోర్ కేసు పెడతామని చెప్పేసి అని అన్నారు.
రాజే పోయి వచ్చినాం మేము.
బైండోర్లో కూడా మమ్మల్ని కూడా పెడతారంట. మాకు పెట్టడం ఏమైనా న్యాయమేనా? మేము దెబ్బలు తిన్నాం, మేము కొట్టించుకున్నాం, మాకు ఇబ్బంది, బైండోర్లో మా పేర్లు పెడతామని చెప్పేసి అని అంట అని మేము సార్కి చెప్పిన అని సార్కి
దెబ్బతిని రక్తాలు పడి మేము పోలే స్టేషన్ కాడికి ముందర.
బట్టలు గిట్టలు మొత్తం చినిపోయినా, అంగిలు గింగిలు మొత్తము.
చెప్పేసరికి సార్ మీ పేర్లు వద్దులే, మీ పేర్లు పెట్టంలే అని చెప్పేసి అని అన్నాడు ఎస్ఐ సార్. అయితే మళ్ళీ వాళ్ళ పేర్లు పెడతామని అన్నారు. అది పెట్టింది పెట్టింది మాకైతే తెలీదు. ఇట్లా జరిగిందన్న. కావాలంటే మీరు ఫోటోలు చూడండి, ఫోటోలు చూడండి, మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసినారంటే అంత ఇబ్బంది పెట్టినారు మమ్మల్ని.
ఏ ఊర్లోనో ఇది జరిగింది?
పాములపాడులో
పాలపాడు
8 ఏళ్ళ నుంచి అమ్మా అంటే తట్టుకోలేకుండా వాళ్ళ టార్చర్కు
ఏ ఏ ఏ మండలం? ఏ మండలం? ఏ మండలం?
పాములపాడే మండలము, పాములపాడే.
మండలం,
జిల్లా కర్నూలు. కర్నూలు జిల్లా? కర్నూలులే. కర్నూలు జిల్లానే.
కర్నూలు జిల్లానేమ్మా, కర్నూలు జిల్లా మండలం.
చూడండి మమ్మల్ని ఎట్లా కొట్టినాడో చూడండి, మీరే చూడండి. అసలు నాకు నేను స్టెబిలిటీగా నిలబడలేకపోతున్నాను, అంత ఇబ్బంది ఉంది నాకు తలలో.
ఇట్లా
కళ్ళు తిరిగి పడిపోయింది, ఇంకా బెడ్ వస్తుంది పిల్లోనికి, మత లేకుండా పడిపోయింది.
కొట్టి మతి లేకుండా మేము పడిపోయినాము. వాళ్ళు ముందరే వెళ్ళిపోయి స్టేషన్కు ముందరే వెళ్ళిపోయినారు ఇట్లా కొట్టి పారదంగి.
వాళ్ళే మరి ఇది చేసి మా ఆయన మీద కేసు పెట్టినారు.
తర్వాత
నా పేరు Sunil Kumar, NTF Kurnool district president. యాక్చువల్గా ఏం జరిగిందంటే లాస్ట్ సండే నరేష్ అనే అబ్బాయి మీద దాడి జరిగింది పాములపాడు అనే విలేజ్లో. అదే విషయమై ఆ అబ్బాయి మంగళవారం సూర్యకి ఫోన్ చేయడం జరిగింది. మామ ఇట్లా నా మీద దాడి జరిగింది మామ, నేను మాది ఒకటే కుటుంబం ఉంది ఇక్కడ, మమ్మల్ని ఒంటరిగా చేసి ఇక్కడ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, కులం పేరుతో దూషిస్తున్నారు అని. ఎవరు అంటే మాల మహానాడు నాయకులు అని చెప్పేసి వాళ్ళు మాటికి మాల మహానాడు మాల మహానాడు నాయకులు మేము, మమ్మల్ని ఎవరేం చేసుకోలేరు, మీది ఒకటే ఉంది, మీది ఒకటే కుటుంబం ఉంది ఇక్కడ, మీరేం చేసుకోలేరు అని చెప్పనేసి ఇక్కడ లోకల్గా మాల మహానాడు నాయకులు వాళ్ళకి సపోర్ట్ చేసి దాడి చేయడం జరిగింది.
వాళ్ళ టార్చర్కు తట్టుకోలేక చెప్పినామా పిల్లోనికి మేము.
అక్కడ ఇక్కడ ఎవరెవరు సపోర్ట్ చేశారంటే భరత్ అనే వ్యక్తి, ఉమేష్ అనే వ్యక్తి, ఇంకా అశోక్ అనే వ్యక్తి, వీళ్ళు ఇక్కడ నుంచి సపోర్ట్ చేయడం వల్ల అక్కడ దాడి జరిగింది. మా నరేష్ అనే అబ్బాయి సూర్యకు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి మామ ఇట్లా జరిగింది సమస్య అంటే ఫస్ట్ నిదానంగా చెప్పాడు, మాల మహానాడు రాష్ట్ర నాయకుడు అని చెప్తున్నావు కదా, అక్కడ ఎవరు పాములపాడులో నాయకుడు ఎవరో కనుక్కో, అక్కడ కనుక్కొని మా వాళ్ళ మీద దాడి జరుగుతుంది, దాన్ని కొంచెం సపోర్ట్ చేయని చెప్పేసి రిక్వెస్టింగ్ అడిగాడు. అడిగితే నాకు తెలీదు అన్నాడు, నిర్లక్ష్యంగా మాట్లాడినాడు. మాట్లాడితే ఒక రాష్ట్ర నాయకుడు అని చెప్పుకుంటాం మాల మహానాడులో, ఒక పాములపాడు అనే విలేజ్లో ఎవరు నాయకుడు కూడా తెలియదు నీకు, కొంచెమన్నా ఉండాలి కదా, ఒక కులం గురించి నువ్వు సంఘంలో ఉన్నప్పుడు ఆ సంఘంలో ఎవరున్నారు పెద్దలు అనేది తెలుసుకోవాలి, మినిమం రెస్పాన్సిబిలిటీ కదా అని అడిగినాడు. నువ్వెవరు నాకు చెప్పేకి, నువ్వు చెప్తే నేను వినాలా అని ఏదో దుర్భాషలు అన్నాడు. ఫస్ట్ స్టార్ట్ చేసినాడు. ఆ అబ్బాయి తెలివిగా ఏం చేసినాడంటే ఆ అబ్బాయి మాట్లాడిందంతా కట్ చేసి కేవలం సూర్యని రెచ్చగొట్టి సూర్య మాట్లాడింది మాత్రమే మీడియాకి అందరికీ చూపించినాడు తప్ప ఆ అబ్బాయి మాట్లాడింది ఏది, ఆ అబ్బాయి చాలా రాంగ్ మాట్లాడినాడు. నేను కూడా ఫోన్ తీసుకుని ఏం మాట్లాడినా, భరత్ నువ్వు చాలా చిన్నపిల్లోడు, అతను ఒక ఇప్పుడు రాయలసీమ ఇన్ఛార్జ్ నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్కి అట్లా మాట్లాడడం సబబు కాదని కూడా నేను చెప్పిన. అతను ఎవరైతే నాకేమన్నాడు, అది కరెక్ట్ పద్ధతి కాదు భరత్, ఇది ఒక ఇద్దరు మనము ఎస్సీ ఎస్టీలమే, మనకేమైనా సమస్య మనం చూసుకోవాలి, అట్లాంటిది నువ్వు అతన్నే మాట్లాడడం కరెక్ట్ కాదు, నీకంటే చాలా పెద్దోడు వయసులో కూడా అని చెప్పిన. చెప్తే ఏ సూర్య నాకు ఈ ఫోన్ అని చెప్పేసి మాట్లాడినాడు. కాదు భరత్ నువ్వు నా తమ్ముళ్ళు అంటాడు, నాకు మాల మహానాడు అంటే నువ్వే గుర్తొస్తావు, సో నేను నీ పేరు నిన్న నీకు ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే నువ్వు ఇట్లా నిర్లక్ష్యంగా మాట్లాడడం కరెక్ట్ కాదు అన్నాడు. ఏ ఏం చేసుకుంటావు నువ్వు అది ఇది అని చెప్పేసి చాలా దుర్భాష అన్నాడు. కేవలం మీకు ఇతను మాట్లాడింది మాత్రమే పెట్టినాడు తప్ప యాక్చువల్గా జరిగింది అది కాదు. నేను లైవ్లో ఉన్నా, లైవ్లో నేనున్నా, నేను కూడా మాట్లాడినా భరత్, నా రికార్డింగ్ నా వాయిస్ కూడా ఉంటుంది, నేను కూడా మాట్లాడినా, అది కాదు భరత్ తప్పు తప్పు భరత్ నువ్వు మాట్లాడి తప్పు అని చెప్పేసి నేను అడిగితే కూడా లేదు ఏం చేసుకుంటాడు రాష్ట్ర నాయకుడు అయితే ఏం చేసుకుంటాడు అని చెప్పి చాలా నిర్లక్ష్యంగా మాట్లాడాడు.
మా బాధలల్లా ఆయనకు చెప్పుకున్నాము.
మా వాళ్ళంతా పిలిపిస్తా కొడతాం చంపుతామని చెప్పి కూడా బెదిరించినారు. కొడతారా చంపుతారా సరే అండి, అట్లయితే మేము ఏకలవ్యులము, మేము తెగిస్తే ఎక్కడికైనా తెగిస్తామని చెప్పి మాట్లాడినాం.
ఇంకా ఇట్లా చేస్తారు చూడు.
ఆ రోజు అంతా ఏం మాట్లాడలేదు. మరుసటి రోజు పొద్దున అంతా అదంతా ఫార్వర్డ్ చేసేసి కాల్ రికార్డింగ్ అంతా కట్ చేసి అతను మాట్లాడింది మాత్రం పక్కన తీసేసి ఈయన మాట్లాడింది మాత్రమే హైలైట్ చేసి లాస్ట్కి అక్కడ కేసు అక్కడ ఏది జరిగిందో అక్కడ రాజీ చేసిన తర్వాత ఇక్కడ ఈయన మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. ఇదంతా మొత్తం ఒక పక్కల ప్లానింగ్ ప్రకారం జరిగింది. ఆదోని పాములపాడులో మొత్తం ప్లానింగ్ ప్రకారం జరిగింది.
మనం ఒక్కటే అనుకుంటే 3 రోజులు ఉండి అక్కడ మా కేసు రాజీ అయినప్పుడు మళ్ళీ కేసు ఫైల్ చేద్దాం.
అన్నా మాకు ఒక మాట, మాకు అంత పెద్ద ఇష్యూ జరిగింది, మా అమ్మని ఎరకలంజదానని చెప్పేసి అని మా అమ్మని కొట్టినాడు.
అన్న ఒక్క మాట, చివరిగా మీ డిమాండ్ ఏమి ఇప్పుడు?
మా డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఒకటే అండి, సూర్య మాట్లాడింది ఒకటే, మీడియా మొత్తం తప్పు చేసేసినారు. సూర్య అనేవాడు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాడు, అతను ఎలాగైనా తొక్కాలని చెప్పనేసి అతన్ని బ్యాడ్ చేయాలని చెప్పేసి చేస్తున్నది అంతా. మోపూరి సూర్య ఎరుకుల, మోపూరి సూర్య ఎరుకుల ప్రతి ఒక్కరు మేము ఖండిస్తున్నాము, మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి అంటున్నారు. ఆయన చేసింది ఏమండి?
ఇప్పుడు వచ్చి న్యాయం చేయమని వీళ్ళకి.
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఉన్నారు కదా, బాధితులు ఉన్నారు కదా,
న్యాయం
అన్నా
ఎవరైతే ఉన్నారో రమ్మని చెప్పండి.
చేయమనుకు
అన్న ఒక మాట నేను ఎవరి దగ్గరైనా చెప్తాను. నేనైతే నా బాధ నేను ఏం చెప్పుకున్నా అంటే, మా వదిన చేయమంటే నేను మా మామకి ఫోన్ చేసి చెప్పినాను, మామ ఇట్లా మాల మహానాడు పేరు చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారు, ఈ రకంగా ఇబ్బంది
ఏమంటారు ఆడపిల్లలు ఇట్లా దొంగతనం పడితే ఎవరైనా.
మీరే మాట్లాడాలి.
పెడుతున్నారు అని చెప్పేసి అని అన్నా నేను. అనేసరికి ఏమైందంటే సరే ఈయన ఫోన్ చేసి మాట్లాడాడు, ఎవరు మాల మహానాడు పేరు చెప్పి మా వాళ్ళని ఇబ్బంది చేస్తున్నారంట, ఒకటే ఫ్యామిలీ ఉంది కొంచెం కనుక్కో భరత్ అని చెప్పేసి అని అన్నాడు. కాల్ రికార్డింగ్లో నేనున్నా. ఉంటే ఏమైంది అని చెప్పేసానంటే ఎవరు అని చెప్పేసానంటే ఎవరు అబ్రామ్ అంట చూడు కనుక్కో కనుక్కో అని చెప్పేసి అంటే ఎవరు అబ్రామ్ నాకు తెలియదు అది అంటే నీకు ఎట్లా తెలియకుండా ఉంటుంది, నువ్వు స్టేట్ నాయకుడు అని చెప్పుకుంటున్నావు కదా, నీకు తెలియాలి కదా, ఆ మాత్రం రెస్పాన్స్ లేకపోతే ఎట్లా అంటే ఆయన కొంచెం ఓవర్గా మాట్లాడినాడు. మాట్లాడేసరికి సరే అన్న నా పరిస్థితి ఇది చూడన్నా, మమ్మల్ని ఇట్లా కొట్టినారు, ఎవరైతే ఉందన్న ఎస్సీ అయితేమి ఎస్టీ అయితేమి మాకు ఇంత అన్యాయం చేస్తున్నారు వాళ్ళు, ఇట్లా మా ఇంటి ముందర వచ్చి మా లేడీస్ ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారు, నేను ఊరికే ఆ బావా అట్లా పక్కకు పోయి పాస్ పోయొచ్చు కదా అని చెప్పేసి అన్న, ఆ మాత్రం దానికి మమ్మల్ని ఇట్లా కొట్టినారు అని చెప్పేసి నేను ఆయనకు చెప్తా ఉంటే ఆయనే ఫోన్ పెట్టేసినాడు.
తలా ఒక్క కట్టెలు, తలా ఒక్క గొడ్డేలి.
ఇంత ఇబ్బంది పెట్టినారు, మళ్ళీ చెల్లెలకి ఇంత అన్యాయం జరిగేటప్పుడు ఏ అన్ననైనా ఒక మాట రెస్పాండ్ కాకుండా ఉంటారన్న? మీరే చెప్పండి, ఎవరైనా ఒక మాట అడగకుండా ఉంటారా? దానికి ఈ రకంగా మమ్మల్ని ఆడ నమ్మించి చేసి మాతో మాకు అంత ఇష్యూ చేసి మమ్మల్ని రాజీ చేయించినారు. రాజీ చేయించి ఇంత దానికి మా మామ పైన కేసు పెట్టినారు. ఇంత దానికి ఇదేమన్నా న్యాయమేనా?
8 ఏళ్ల నుంచి మా అమ్మ ఆడపిల్ల నరకయాతన పెడుతున్నాడు.
మాకు 8 సంవత్సరాల నుంచి టార్చర్ జరుగుతుంది అక్కడ. 8 సంవత్సరాల నుంచి మాకు అక్కడ టార్చర్ పెడుతున్నారు వాళ్ళు.
నా
మేము అయినా
ఇన్ని మాటలు
బాధంతా
కానీ బయట
వాళ్ళు
మొత్తం మా అన్న చెప్పుకున్నా, మా అన్న మీద కేసు పెట్టారు మళ్ళీ.
చెప్పుకోలేదు, ఒకటే ఫ్యామిలీ అని.
నాయకుడికి చెప్పినారు, అన్న కాదు నాయకుడికి.
కాదు, ఇప్పుడు న్యాయం.
పేరు పేరు పేరు.